హలో అండి, తలస్నానం వల్ల పెరాలసిస్ స్ట్రోక్ వస్తుందని చాలామందికి తెలియదు. జనరల్గా చాలామంది ఏం చేస్తుంటారంటే స్నానం చేసేటప్పుడు సాధారణంగా ముందు తలకి నీళ్లు పోసుకొని తర్వాత శరీరం పైన పోసుకుంటూ ఉంటాం. కానీ అది సరైన పద్ధతి కాదు అని ఇవి కెనడా డాక్టర్స్ చెప్తున్నారు. ముందు మనం కాళ్ళ మీద నీళ్లు పోసుకొని తర్వాత శరీరం మీద నీళ్లు పోసుకొని ఆఖరిలో తలకు స్నానం చేయాలి అని కొత్త పరిశోధన తెలుపుతుంది. మన శరీరంలో ఒక రకమైన టెంపరేచర్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. మనం కానీ తలపైన నీళ్లు పోసుకోవడం వలన అక్కడికి వెంటనే బ్లడ్ సప్లై ఫాస్ట్గా పెరిగిపోయి రక్తనాళాలు చిట్లి స్ట్రోక్ వస్తున్నాయి అంటున్నారు. ముఖ్యంగా పెద్ద వయసు వారు, సీనియర్ సిటిజన్స్, రక్తపోటు ఉన్నవారు మరియు కొలెస్ట్రాల్ లాంటి గుండె జబ్బులు ఉన్నవారు, గుండె సమస్యతో బాధపడుతున్నవారు, ఇటువంటి వాళ్ళు ఈ స్ట్రోకుకు గురి అయ్యి బాత్రూంలో క్రింద పడి చనిపోతూ ఉన్నారు. కావున సరైన పద్ధతిలో స్నానం చేయడం అనేది చాలా ముఖ్యం అని డాక్టర్స్ చెప్ చెప్తున్నారు. కావున పెద్దవాళ్ళు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.